రే ఏంట్రా ఆడుతున్నారు?
Football sir.
Football కాదు. రేపు టోర్నమెంట్ లో కూడా ఇట్లాగా ఆడితే కప్పు కాదు, ఆడియన్స్ లో నుంచి కంకర్రాళ్ళు వచ్చి పడతాయి.
అబ్బో, ఆడి చూపించండి సార్.
Shut up. Nationals ఆడిన చేతులు రా ఇవి.
మరి ఇప్పుడు ఎందుకు ఆడట్లేదు సార్ మీరు?
అదొక పెద్ద విషాద గాథ. ఆ రోజున ఇండియా పాకిస్తాన్ ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. ఆ మ్యాచ్లో గోల్ చేసే బాధ్యత నా మీద పెట్టారు. నాకు తెలుసు, ఆ మ్యాచ్లో గోల్ చేస్తే ఈ దేశం నన్ను పెద్ద ఎత్తున సన్మానిస్తుంది, నా పాడే కొడుతుంది.
ఓడితే
ఆ సంగతి కూడా నాకు తెలుసు. దేశం మొత్తం నా వైపు చూస్తుంది, ప్రపంచం మొత్తం పళ్ళు బిగబట్టి నా వైపు, కాలు వైపు, బాలు వైపు, గోలు వైపు చూస్తుంది. అంతే, కళ్ళు మూసుకొని ఒక్క తన్ను తన్నాను.
బాలు గోల్లో పడిందా సార్?
లేదు, నే వెళ్ళి గోల్లో పడ్డాను. స్లిప్ అయింది, బాలు వెళ్ళి అర కిలోమీటర్ దూరంలో పడింది. అంతే. ఎలక్ట్రానిక్ మీడియా, పత్రికలు నన్ను దేశద్రోహిగా చిత్రీకరించాయి. వీళ్ళంతా నన్ను వెలివేశారు.
మీ ఇంటి గోడల మీద బొగ్గుతో సిక్కుల కుర్రాడు గదారని రాశాడు కదా సార్.
నువ్వెట్లా చెప్పగలిగావురా?
వీడే కాదు, చెక్ they India cinema చూసిన వాడు ఎవడైనా చెప్తాడు ఈ స్టోరీ అందులోదే.
ఆ మధ్య షారుఖ్ ఖాన్ బొంబాయి నుంచి ఫోన్ చేశాడు, దీని పర్మిషన్ కోసమేనేమో.
అయినా ఈ కథలు మేము నమ్మం సార్.
ఓకే, నా టాలెంట్ ఏంటో ఇప్పుడు చూపిస్తాను చూడండి రా. Goal goal!
ఏయ్ ఇడియట్!
Goal goal!
ఇంత దూరం నుంచి తిడితే వినపడదు మేడం. వీడికిస్తా.
ఈ కాలేజ్కి ఒక్కటే కొరత, కిక్ బాక్సింగ్ లో ఇంతవరకు కప్పు కొట్టలేకపోయింది. ఈమె పేరు నీలిమా బెనిగల్, కాలేజ్ కి ఫిజికల్ డైరెక్టర్, ఇంకా కిక్ బాక్సింగ్ కి కోచర్ కూడా. ఈ సంవత్సరంలో కిక్ బాక్సింగ్ లో ఎలాగైనా కప్పు కొట్టాలని చాలా కృషి చేస్తుంది. నువ్వు కొట్టు. Stop it. ఏంటి పంచ్లో పవర్ తగ్గింది? ప్రాక్టీసే ఇలా ఉంటే కప్పు ఎలా వస్తుంది?
మీరేం టెన్షన్ పడకండి మేడం, నేను రింగ్లోకి దిగడమే లేటు, నేను తీసుకొస్తాను కదా కప్పు.
ఎందుకురా, వీడిని తెమ్మంటే తెస్తాడుగా.
ఎక్కడి నుంచి?
షాపు నుంచి.
తేవాల్సింది గేమ్ గెలిచిరా, ఎక్స్ట్రా చేశారంటే చంపేస్తాను అది వాళ్ళారా.
Congratulations sir.
Congratulations
Thank you.
Congrats sir.
Thank you. Thank you all. Please be seated.
Sir, మన దేశం తరఫున శాంతి చర్చల్లో పాల్గొనే అవకాశం మీకు రావడం నిజంగా మన యూనివర్సిటీకే గర్వకారణం సార్. ఇక మీదట మీకు ఇటువైపు రావడం కుదరకపోవచ్చు, but you don't worry sir, campus వ్యవహారాలన్నీ నేను చూసుకుంటాను.
సుబ్బారావు గారు, మీరు ఏం చూసుకుంటారో నాకు బాగా తెలుసు.
ఈ ఫ్యామిలీ పెగ్గడు కొంప ముంచాడు.
నేను ఎక్కువగా యూనివర్సిటీలోనే ఉంటాను.
మరి శాంతి చర్చలు?
శాంతి చర్చలకు ఇక్కడి నుంచే ప్రిపేర్ అవుతాను. అవసరమైతే ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం గారి హెల్ప్ తీసుకుంటాను.
తప్పకుండా సార్.
Thank you.
పాపం ఆయన చాలా బిజీ సార్.
పర్వాలేదు, లేకపోతే మీకు అడ్డు వస్తాడు.
నాకు కుజదోషం ఉంది కదండి, పెళ్లి కొడుకు కూడా కుజదోషం ఉండాలి. ఏజ్ 30-40 మధ్యలో ఉండాలి. సల్మాన్ ఖాన్లో మంచి బాడీ ఉండాలి.
ఇగో మేడం, పంటవా ఏమి లేవు.
మీరు ఈ కాలేజ్కి కొత్తగా వచ్చిన లెక్చరరా?
గలత్, డ్రైవర్ని.
By winning this match, he is entered into final.
Congrats, match గెలిచావు. We are friends.
Congrats, లక్కీగా గెలిచినావు.
ఏంటి?
పక్కా బాక్సర్ లెక్క కొట్లాడి ఉంటే ఇంకా మస్తుండేది.
అంటే నేను ఆడింది బాక్సింగ్ కదా?
బండి నడిపేవాడి బాక్సింగ్ గురించి నీకేం తెలుసు? It's a typical game, you know. It's not possible to everyone. <laughs> ఓ, నీకు ఇంగ్లీష్ రాదు కదూ? <laughs> ఇది నీ రేంజ్ మ్యాటర్ కాదులే గానీ, ఏ వెళ్ళు, ఏ వెళ్ళి పని చూసుకో, వెళ్ళ.
Hello madam, this is not a typical game. Who says this is a typical game? It's a technical game. The player should utilize the techniques properly on the ring. The player should have deep breath and his legs always by moving. He should punch all the blows left on eye. He should try to kick always opponent solar. He should punch opponents left to the body and right to the head. These are the major techniques in boxing. For your kind information, you don't have any single quality in this. Hello, Chintamani. English మాట్లాడుడు fashion, మన సాంప్రదాయం కాదు. And try to learn manners. You don't show arrogance on the ring. Okay?
అందరూ రామ్ గెలుస్తాడని అంటున్నారు, కానీ ఓడిపోతాడని ఒక్కడు బెట్ కాయలేదు.
రేయ్, ట్రైనింగ్ ఇచ్చింది ఎవరనుకున్నావురా? మన మేడం గారు.
అందుకే పక్కా ఓడిపోతాడు. అపోనెంట్ ఫేస్లో ఏడగొట్టేది టార్గెట్ చేసుడా వీక్ ఉన్నాడు. అంతేకాదు, ఎనర్జీ కోసం దమ్ము తీసుకొని కూడా కింద మీద అవుతుండు. అడ్డిమారు గుడ్డి దెబ్బ లెక్క ఏడగొడుతుండో కన్ఫర్మేషన్ వానికే లేదు. పక్కా ఓడిపోతాడు. మేడం, మీకేమన్నా డౌటా?
ఏయ్ తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా?
అమ్మా,
వాడు ఖచ్చితంగా గెలుస్తాడు. బెట్టా?
బెట్.
గెలిస్తే
గుండు కొట్టించుకొని కాలేజీకి ఉరికిపోతా, ఓడిపోతే
మేడం గారు కిస్ పెడతారు.
ఏ ఏంటి నువ్వు? బుద్ధుందా నీకు?
అయ్యో మేడం, మీ ట్రైనింగ్ మీద మీకు నమ్మకం లేదా?
Okay okay done. పెట్టుకోవద్దు please, don't kiss me. No.
Madam madam madam, ఏమైంది మేడం?
Madam, ఏమైంది? అతను ఎక్కడ?
అదిగో వెళ్ళిపోతున్నాడు.
శ్రీ, శ్రీ,
చల్.
హాయ్ శ్రీ.
వామ్మో, గీ జారుడు దుకాణం వచ్చిందిరా నాయను. రాము, నువ్వు చేసుకుంటుండు.
నేను పుల్లలా తయారవ్వాలనుకుంటున్నాను, కొంచెం కోఆపరేట్ చేస్తావా?
పైన కింది వరకు సాప చుట్టినట్టు మంచిగున్నావు, నీకెందుకు?
Thank you Sri. మీలాగే మీ కాంప్లిమెంట్స్ కూడా చాలా కిక్కిస్తాయి.
మరీ కిక్ ఎక్కువ అయితే కాలు జారి ఒకటే కక్కులు రాగలవు, జాగ్రత్త.
చిలిపి.
అరే రే రే రాము, ఇది బండే వాడింది, జరుగురయ్యా. అమ్మా,
అయిపోయాడు బాస్.
అరే ఎవడో వచ్చింది, లేవు లేవు, కిక్ ఎక్కువ అయితే కాలు జారుతుందని చెప్పినాను లేదా?
కాలు జారి పడితే పట్టుకోవడానికి మీరున్నారుగా.
ఏ నేను మాత్రం లేనా పట్టుకోవడానికి? వాళ్ళని వీళ్ళని అడగకపోతే నన్నే అడగచ్చు కదా, కోఆపరేట్ చేయమని. కాదంటానా? ఏ శ్రీశైలం,
మీ బాడీ నాకేడున్నది సార్, మీరే కరెక్ట్.
అసలు ఉద్యోగంలో చేరిన కొత్తల్లో చూస్తే అదిరిపోయి ఉండేవాడివి.
బిల్డప్ ఇచ్చినంత ఈజీ కాదు బాడీని బిల్డప్ చేయడం అంటే. బాడీ అంటే ఇలా ఉండాలి, సిక్స్ ప్యాక్ టచ్ చేస్తే చాలు షాక్ కొడుతుంది.
అక్కడ 6 ప్యాక్ అయితే ఇక్కడ 6 ఏకర్స్ ప్యాక్ తెలుసా? అక్కడ టచ్ చేస్తే షాక్ కొడితే ఇక్కడ చూస్తేనే ఫ్యూజులు లేచిపోతాయి.
చా,
ఛా ఏంది, మొన్నొక రోజు ట్రాన్స్ఫార్మర్ కాలిపోయింది తెలుసా?
ముందు మాట్లాపి బాడీ బిల్డ్ చేయండి.
ఆ చేస్తాం, ఏం భయమా? ఎందుకు వచ్చిన బాడీ బిల్డింగ్ రా రామా, అనవసరంగా ఇరుక్కున్నాను రా రామా. తుమ్మావా?
అక్కడ అక్కడ
నువ్వు తుమ్మావా?
అవును.
ఎవరు తుమ్మితే ఏం లేదు, తుమ్మితే నేను చేయనుగా. రేపే రేప్ చేస్తా.
నాకు ఈ మధ్య ఆకలేయడం లేదు.
నిన్ను చూస్తుంటే గట్ల అనిపిస్తలే.
నాకు నిద్ర పట్టడం లేదు.
ఐస్ వేసుకొని చల్లని నీళ్ళ స్నానం చేసి సమ్మగా నిద్ర పడుతుంది.
ఒకటే పిచ్చి పిచ్చి ఆలోచనలు.
ఈ ముక్క ముందు చెప్పవా? ఇది గ్యారంటీగా పిచ్చే. ఈ సబ్జెక్ట్ నాకు సంబంధించింది కాదు, ఎర్రగడ్డ పోవాల్సిందే.
నా పిచ్చి ఆ పిచ్చి కాదు, నీ మీద పిచ్చి. I love you. Here is a good news to all of you. Inter university sports start from Monday onwards. Our college is hosting for the games. So get ready for the competition. ఈసారైనా బాక్సింగ్ కప్ మనకే రావాలి.
విన్నావా బాబు, నీకోసమే, జాగ్రత్త.
సార్, కప్పు నేను ఎలాగో తీసుకొస్తాను కదా సార్.
ఏంటి తెచ్చేది? కిరాణా కొట్లో పప్పు కాదు, కప్పు.
ఊరుకుంటుంటే ఓ రెచ్చిపోతున్నాడు జంబు పెగ్గాడు.
అరే రే రే, పూనకం వచ్చిన ఏడవాడేస్తున్నావు. అమ్మా అమ్మా. అమ్మ తోడు నాకేం తెలియదు. ఈ మేడమే ఊకే కాలు జారుతుంది. ఆమె జారింది కాకుండా నన్ను కూడా జారగొట్టింది. ఇట్లనే 4-5 సార్లు అయిందంటే నడుం డ్యామేజ్ అయిపోతుంది.
అంతే అంతే.
నాకు విషయం తెలిసిందిలే గాని మేడం, నీకు తగిన వాణ్ణి వెతుక్కుంటే బెటర్. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఎంగేజ్డ్.
ఎవరితో?
ఇంకెవరితో? నాతోనే. Come on.
Salman.